మార్గములను సృజించువాడు, జీవితాలను
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. రేపు ఎల్లుండి ఇరవై ఐదు ఇరవై ఆరు జరగబోతున్నటువంటి యేసుతో సమస్తము సాధ్యమే S P M Samuel Pata Ministries the Bethel Church Narasaraopet వారు నిర్వహించు యేసుతో సమస్తము సాధ్యమే అనేటువంటి రెండు రోజుల సభల కొరకు రేపు రాత్రి, ఎల్లుండి రాత్రి, అలాగే రేపు పగలు మరి బేతెల్ చర్చ్లో ప్రత్యేకమైనటువంటి స్త్రీల కూడిక, అలాగే ఎల్లుండి పగలు అదే మందిరంలో ప్రత్యేకమైనటువంటి సేవకులు కూడిక జరుగుతుంది. సో గ్రౌండ్ వర్క్ అంతా ఆల్మోస్ట్ లైటింగ్ లైటింగ్ వర్క్ జరుగుతుంది. అలాగే చైర్స్ అన్ని కూడా వచ్చేసినాయి. ఆ ఇటువైపు చూస్తే అందరు కూడా ప్రయాసపడతా ఉన్నారు. ఇటు స్టేజ్ వర్క్. సో ಎಲ್ಲరూ కూడా రేపు రాత్రి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క యేసుతో సమస్తము సాధ్యమే అనేటువంటి ఈ రెండు రోజుల ప్రత్యేక సభలకు ప్రేమతో ప్రభు పేరట మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. May God bless you.
జీవితమంతా శూన్యమైన బంధువులందరూ నన్ను విడచినను. జీవితమంతా శూన్యమైన బంధువులందరూ నన్ను విడచినను. వ్యాధులెన్నో నన్ను చుట్టినను, అడ్డంకులెన్నో నాకెదురైనను. వ్యాధులెన్నో నన్ను చుట్టినను, అడ్డంకులెన్నో నాకెదురైనను. నేను సాధించలేనిది లేనే లేదు, జయించలేనిది లేనే లేదు, అసాధ్యమైనది లేనే లేదు. విజయం ఎప్పుడు నాదే. నేను సాధించలేనిది లేనే లేదు, జయించలేనిది లేనే లేదు, అసాధ్యమైనది లేనే లేదు. విజయం ఎప్పుడు నాదే.